శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో ట్రాఫిక్ సమస్య వల్ల కదిరి పట్టణ ప్రజలు మరియు వాహనదారులు పడుతున్న ఇబ్బందులు వర్ణనాతీతం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేస్తూ కదిరి పట్టణాన్ని స్మార్ట్ టౌన్గా అభివృద్ధి చేస్తాం. కదిరి పట్టణానికి ఉన్న ప్రధాన సమస్య ట్రాఫిక్ సమస్య. ఆ సమస్యను గెలిచిన వెంటనే ఓ పరిష్కారం చూపిస్తాం అని మాయమాటలు చెప్పి ప్రజల చేత ఓట్లు వేయించుకున్నారు. గెలిచారు. హామీ హామీగానే మిగిలిపోయింది. ప్రజలు, వాహనదారులు అవస్థలు అవస్థలుగానే మిగిలిపోయాయి. మళ్లీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సమీపిస్తున్నాయి. మాటలు చెప్పే నాయకులను కాకుండా అభివృద్ధి చేసే నాయకులను ప్రజాప్రతినిధులుగా గెలిపిస్తే ప్రయోజనం ఉంటుంది తప్ప మాయమాటలు చెప్పే నాయకులను నమ్మి మోసపోవడం కాదు. కదిరి పట్టణం నుంచి హిందూపురం వెళ్లే ప్రధాన రహదారి, ముఖ్యంగా సింహకోట అధికారులు నిర్లక్ష్యం కారణంగా ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అనుకోని ప్రమాదం జరగక మునిపే అధికారులు స్పందించి సమస్యకు ఒక పరిష్కారం.